Guntur జిల్లా తురకపాలెంలో మరణాల కారణం తెలుసుకోవడానికి ప్రభుత్వం డెత్ అనాలిసిస్ టీంను ఏర్పాటు చేసిందని డీఎంహెచ్ఓ విజయలక్ష్మి తెలిపారు. నివేదిక వచ్చిన తర్వాత మరణాల కారణం తెలుస్తుందని అన్నారు. స్థానిక ఆర్ఎంపీ అధిక మోతాదులో యాంటీబయాటిక్స్, ఫ్లూయిడ్స్ ఇచ్చినట్లు తెలిసిందని, అందుకే ఆసుపత్రి సీజ్ చేశామన్నారు. గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సేఫ్ అని రిపోర్ట్స్ వచ్చాయన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి బ్లడ్ శాంపిల్స్ టెస్ట్ చేశామన్నారు. తురకపాలెంలో మెడికల్ టీం ఫాలోఅప్ చేస్తోందని తెలిపారు.
అంతా అదే సిక్స్టీ ఫోర్ నెగిటివ్ వచ్చాయి ఏబి అనేది. ఇప్పుడు మీకు చెప్పాను కాన్స్ అనేది పదిహేను అంటే అది ఆ, కొన్ని గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియా అయినా బ్యాక్టీరియా ఉంది, బట్ అదే ప్రాణాంతకమైనది కాదు. సో ఎనీ ఇప్పుడు మనకి సూడోమోనాలసిస్ అనుకున్నా కూడాను, అది డయాగ్నోసిస్ అనుకున్నా కూడా మనం ఎర్లీగా మనం డయాగ్నోస్ చేస్తే ప్రాంప్ట్ ట్రీట్మెంట్ సిక్స్ వీక్స్ తీసుకుంటే రికవరీ అవుతారు. సో మనకి ప్రైవేట్ డాక్టర్లు కొంతమంది చెప్తే మేము ఆల్రెడీ ట్రీట్ చేస్తాము, వాళ్ళు రికవరీ అయ్యి వాళ్ళు ఊరికి వెళ్ళారు అంటే మన తెప్పలపాలెంలోనే ఉన్నారు అన్నారు. సో మనం ఏదైనా సరే ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. కన్ఫర్మ్డ్ గా చెయ్యాలి తెలియాలంటే కన్ఫర్మ్డ్ డయాగ్నోసిస్ ఉండాలి. ఇప్పుడు మనకు ఇప్పుడు ఎలాగ మన మెలోడీస్ అంటే బ్యాక్టీరియల్ ఎవిడెన్స్, కల్చర్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మనం చెప్తున్నాము. సో చనిపోయిన వాళ్ళది ఆ కేస్ షీట్స్ అన్ని కూడా చూస్తున్నారండి. ఆ ఇరవై ఎనిమిది కేస్ షీట్స్, ఇరవై తొమ్మిది కేస్ షీట్స్ కూడా తెప్పించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది టీమ్ కి. సో వాళ్ళు అనాలిసిస్ చేసి.